హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను గోరు చిక్కుడుకాయ ఫ్రై చేశాను. చాలా బాగుంటుంది, ఇలాగా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయకి రసం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక అరకిలో చిక్కుడుకాయలు తీసుకొని క్లీన్ చేసి ఇట్లా ఒలిచి పెట్టుకున్నాను. ఇవైతే ఒలిచేసుకున్నాను. వీటిని అయితే మనం ఉడికించుకోవాలి. దానికోసం అయితే నేను వాటర్ అయితే వేస్తున్నాను. ముక్కలు మనకి ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని దీంట్లోనే రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసామంటే ఉప్పు మంచిగా ముక్కలకు పడుతుంది. వీటిని అయితే ఉడికించుకోవాలి. నేనైతే ఉడికిస్తున్నాను. ఇవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎక్కువ ఉడికితే మరీ మెత్తగా అయిపోతుంది, ఫ్రై లాగా రాదు, ముద్దలాగా వస్తుంది. అందుకని నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి చిక్కుడుకాయలు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలుపుకొని మనకి చిక్కుడుకాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం ఉడికితే ఇంకా సరిపోతుంది. మనం ఈ కర్రీ ఈ ఫ్రైకి కారం అయితే తయారు చేస్తున్నాను. ఎల్లిపాయ కారము పడుతుంది. ఒక స్పూన్ కారం అయితే వేసాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి. దీంట్లో ఉన్న వాటర్ అయితే వంచేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కల్లో కూడా వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్ అంతా తీసేసి తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకా వాటర్ అయితే తీసేస్తున్నాను. ముక్కలు అయితే మంచిగా ఉడికాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేస్తున్నాను. ఇవన్నీ ఇట్లా పిండేసేయాలి. ఈ వాటర్ తీస్తే మనకి కర్రీ చాలా బాగుంటుంది ఫ్రై. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా అయితే తీసేసుకోవాలి. మనం ఎక్కువ ఉడికిచ్చామనుకో ఇలా తీసేసేటప్పుడు మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని నైంటీ పర్సెంట్ అయితే చిక్కుడుకాయలు ఉడికించుకోవాలి. ఇలా అయితే ఇంక మొత్తం తీసేసుకోవాలి.
చూడండి, వీటిలో నుంచి ఇన్ని వాటర్ అయితే వచ్చాయి. మొత్తం అయితే ఇట్లా తీసేసాను. ఇప్పుడు దీనికి పోపు అయితే తయారు చేసుకుంటున్నాను. పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. రెండు మూడు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఈ ఎండుమిర్చి చాలా బాగుంటాయండి పోపులో. పోపు గింజలు అయితే వేసేస్తున్నా. ఇవన్నీ బాగా కలిపేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇదంతా ఒకసారి ఫ్రై చేసేసుకొని ముందుగా మనం నీరు తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలి. ఈ వాటర్ తీసేస్తేనే మంచిగా ఉంటుందండి. చిక్కుడుకాయల నుంచి వాటర్ అంతా పిండేసాను కదా, ఇప్పుడు మంచి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇటైతే మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. మంచిగా ఫ్రై చేసుకున్నామంటే టూ డేస్ అయినా పాడవదండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకొని ఉడికించుకున్నామంటే మటుకు చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఇది కొంచెం ఫ్రై అయింది, కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. వేసి మంచిగా అంతా కలిపేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయింది కదా, మనం పట్ట పెట్టుకున్నాం కదా మిక్సీకి వెల్లిపాయ కారం, అది కూడా వేసేస్తున్నాను. ఈ ఎల్లిపాయ కారమే వేయాలి ఫ్రైకి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎల్లిపాయ స్మెల్ బాగా తగులుతుందనమాట, మంచి వాసన అయితే వస్తుంది. ఫ్రై చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసిన కారం అంతా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను.
ఈ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, వంటలు రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.